హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాయదారి పులి కథ. అనగనగా ఒక అడవిలో ఒక ముసలి పులి ఉండెను. అది వేటాడే శక్తి ఒంట్లో లేక ఎవరు దొరికినా మోసం చేసి తిందామని ఎదురు చూస్తున్నది మాయదారి పులి. ఒకరోజు ఆ దారిన ఒక బాటసారి పోవుచుండెను. ఆ బాటసారి పోతుంటే, ఓ బాటసారి ఇలా రా అనింది పులి. అది విని బాటసారి ఒక్కసారిగా భయపడిపోయాడు. పులి ఏమిట్రా నన్ను పిలుస్తుందని. తర్వాత ఆగకుండా పోతున్నాడు బిరబిర. అప్పుడు మళ్ళా ఆ పులి, ఓ బాటసారి ఇలా రా, నీకు ఒక బహుమతి ఇస్తాను అంది. అంటే ఆ బాటసారి ఏమిటని చూశాడు. నువ్వు కనుక నాకు సాయం చేశావంటే నా దగ్గర ఉన్న బంగారు ఉంగరం నీకు ఇస్తాను అన్నది పులి. ఏం చెయ్యాలి అన్నాడు బాటసారి. ఏమీ లేదు, నువ్వు ఈ చిన్న చెరువులో స్నానం చేసి వస్తే ఈ ఉంగరం నీకు ఇస్తాను అన్నది పులి. ఓసి ఇంతేనా అనుకున్నాడు ఆ బాటసారి. ఇందులో ఏ మోసము లేదు కదా అన్నాడు. ఆహా, ఏ మోసము లేదన్నాడు. సరే, స్నానం చేసి వచ్చే ఏమవుతుంది, ఉంగరం వస్తుంది కదా అనుకున్నాడు బాటసారి. ఆ తర్వాత ఆ బాటసారి వచ్చి ఆ చెరువులో దిగాడు. మోకాళ్ళలోతు నీళ్ళు వచ్చినాయి. ఇంకా స్నానం చేయబోతుంటే పులి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి చెయ్యి, నీళ్లు బాగుంటాయి అన్నది. సరేని బాటసారి నడుము లోతులు నీళ్ళు వచ్చి ఇరుక్కుపోయాడు. చేద్దామనుకున్నాడు. పులి ఆహా ఇంకా కొంచెం ముందుకు పో అన్నది. అట్టా అతడు భుజాల వరకు వచ్చింది. నీళ్ళు వచ్చి ఇరుక్కుపోయాడు బురదలో. అప్పుడు ఆ పులి అతని వద్దకెళ్ళి నన్ను కాపాడు, నన్ను కాపాడు అని అరుస్తున్నాడు బాటసారి. నిన్ను నేను కాపాడుతాను అని చెప్పి పోయి పులి అతన్ని చంపి భక్షించింది. పులి మోసం బాటసారి కనిపెట్టలేకపోయాడు. మాయదారి పులి కథ అయిపోయింది ఫ్రెండ్స్. Thanks friends. ఈ కథ నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.